నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం విషయంలో సరైన ఆధారాలు లేకుండా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని నిందించడం సరికాదు. సిబిఐ చేత విచారణ జరిపించి అసలు దోషులను శిక్షించాలని డిమాండ్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ వంగా గీత. నా మొక్క నా శ్వాస కార్యక్రమం ద్వారా పట్టణాన్ని నందనవనంగా మార్చి అనారోగ్యాలు తొలగించుకోవాలి. పిఠాపురం విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా పిలుపు. యు కొత్తపల్లి మండల గ్రామాల రైతుల నుండి సెస్ ద్వారా సేకరించిన సుమారు పదివేల ఐదు వందల ఎకరాల భూమిలో పరిశ్రమలు స్థాపించకుండా రైతులను దగా చేశారు. భూములు తీసుకున్న వారు పరిశ్రమలు పేరిట రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడంపై అధికారులు స్పందించి భూములు తిరిగి ఇప్పించాలన్న దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర కన్వీనర్ టి చంగల్రావు. ఇక డీటెయిల్స్ చూస్తే, యు కొత్తపల్లి మండలం పొన్నాడ, మూలపేట, రమణక్కపేట, శ్రీరాంపురం గ్రామాల రైతుల నుండి సేకరించిన సుమారు పదివేల ఐదు వందల ఎకరాల భూమిలో పరిశ్రమలు స్థాపించకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం రైతులను దగా చేయడమేనని దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర కన్వీనర్ టి చంగల్రావు ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, గత రెండు వేల ఐదు వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా ప్రత్యేక ఆర్థిక మండళ్లు ఏర్పాటు చేసి తద్వారా పారిశ్రామిక కేంద్రాలుగా తీర్చిదిద్ది స్థానిక యువతకు ఉపాధి కల్పించి తీర ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరుస్తామని హామీలు ఇచ్చి దాదాపు ఇరవై సంవత్సరాలు కావస్తున్నా ఎటువంటి పరిశ్రమలు స్థాపించకుండా రైతుల దగ్గర నుంచి తీసుకున్న భూములు చేతులు మార్చుకుంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన వారికి మూడు లక్షల రూపాయలు చొప్పున ప్రభుత్వం బలవంతంగా తీసుకుంటే లక్ష యాభై మాత్రమే ఇవ్వడం జరుగుతుందని భయపెట్టి భూములను లాక్కున్నారని తెలిపారు. ముందుగా భూములు ఇచ్చిన వారికి కేవలం మూడు లక్షలు చెల్లించి తిరిగి రెండు వేల పదిహేనవ సంవత్సరంలో మరో రెండు లక్షలు ఇవ్వడం జరిగిందని, అలాగే భవిష్యత్తులో సేకరించే భూములకు చెల్లించే పెంపుదలను అమలు చేస్తామని చెప్పి కొత్తగా సేకరించిన భూములకు తొమ్మిది లక్షలు చెల్లించడం జరిగిందని తెలిపారు. భూములను కోల్పోయి కూలీలుగా మారిన బాధిత రైతులను ఆదుకునేందుకు ప్రతి రైతు కుటుంబానికి ఎకరానికి రెండు సెంట్లు చొప్పున ఇంటి స్థలం కేటాయించాలని, తీసుకున్న భూమికి ప్రతి ఎకరాకు అదనపు నష్టపరిహారం క్రింద పది లక్షల రూపాయలు చెల్లించాలని, అలాగే కుటుంబంలో ఒకరికి తక్షణమే ఉద్యోగం, ఉపాధి కల్పించాలని లేని పక్షంలో నిరుద్యోగ భృతి నెలకు పదిహేను వేల రూపాయలు అందజేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
సార్, మాది పొన్నాడ గ్రామ పంచాయతీ, యు కొత్తపల్లి మండలం. మేము రైతుల బాధ్యతలు మేమందరూ కూడా. అయితే వేళ కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాం. మాకు సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి భూమి తీసుకొని మాకు ఏ ఫ్యాక్టరీ కట్టకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. మాకు జాబ్ కార్డులు కూడా ఇచ్చారు. ఈ జాబ్ కార్డులకు మాకు ఉద్యోగాలు ఇస్తానని, ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం ఇస్తానని జాబ్ కార్డులు ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఏ జాబ్ కార్డు ఇవ్వలేదు, కంపెనీలో కూడా ఏ ఫ్యాక్టరీ కట్టలేదు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మా దగ్గర తీసుకున్న భూములకి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ఇల్లు కట్టుకోవడానికి అమ్ముతున్నారు. వీళ్ళు ప్రైవేట్గా కంపెనీలు కట్టుకొని వీళ్ళకి ఈ జాబ్ కార్డులు ఇచ్చి మాకు ఇల్లు స్థలాలకు అమ్ముకుంటున్నారు. అయితే మరి మాకు దగ్గర తీసుకుని కంపెనీలు కడతానని తీసుకున్నారు, కానీ వీళ్ళు రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. కాబట్టి మా దగ్గర భూములు నలభై లక్షలకి యాభై లక్షలు అమ్ముకుంటున్నారు, మాకు ఐదు లక్షలు ఇచ్చి. మరి అది ఈవేళ ఇంకా కొంతమంది భూములు తిరిగి ఇచ్చేసారు, వాళ్ళేమో కోటిన్నర అమ్ముకుంటున్నారు. అయితే ఇప్పుడు మమ్మల్ని ఐదు లక్షలకే ఇబ్బంది పెట్టి మా బ్రతుకు తెరువులు పోయి మేము సర్వనాశనం అయిపోయి రోడ్డు పాలు పడ్డాం. కానీ దీన్ని ప్రభుత్వం గుర్తించి తప్పనిసరిగా న్యాయం చేస్తారని ఇప్పటి వరకు చేసాం. వాళ్ళ గురించి ఇప్పుడు ఇప్పుడైనా న్యాయం చేస్తారని మేము మీ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని తెలియపరుస్తున్నాం.
యు కొత్తపల్లి మండలం తొండంగి మండలాల పరిధిలో పదివేల ఐదు వందల ఎకరాల భూసేకరణ, బలవంత భూసేకరణ తీసుకున్నారు. రైతుల దగ్గర నుంచి మూడు లక్షల రూపాయలు ఇచ్చి తర్వాత అడిషనల్గా ఇంకో రెండు లక్షల రూపాయలు ఇచ్చి తీసుకోవడం జరిగింది. తీసుకొని భూములు తీసుకొని ఈ రోజుకి ఇరవై ఏళ్ళు అయింది ఎస్సీజెడ్. ఇరవై ఏళ్ళు అయినా ముగ్గురు నలుగురు యజమానులు మారారు తప్ప ఆ తీసుకున్న ఏ ఉద్దేశంతో భూములు తీసుకున్నారో, పరిశ్రమల కోసం తీసుకున్నారో, పరిశ్రమలు రాలేదు. పరిశ్రమలు తీసుకొని వీళ్ళు ఎవరైతే రైతులకు ఉద్యోగాలు ఇస్తున్నారో ఉద్యోగాలు ఇవ్వలేదు. భూములు పోగొట్టుకున్న రైతులు కూలీలుగా మారిపోయి భిక్షకాలుగా మారిపోయారు. ఆ ఆ ప్రాంతంలో ఉన్న కూలీలు వలస కూలీలుగా మారి దూర ప్రాంతాలకు పోవడం జరిగింది. మరి తొండంగి కొత్తపల్లి మండలాల్లో ఇంతమంది రైతులని బీదలుగా మార్చేసి భూములు ఖాళీగా పెట్టుకొని అంత దుర్మార్గంగా ఎస్సీజెడ్ ప్రవర్తిస్తూ ఉంది. దీనిపైన అనేక రకాల ఉద్యమాలు జరిగినాయి. రైతులపైన అనేక మంది పైన తప్పుడు కేసులు పెట్టారు. ఈ రోజు కూడా తిరుగుతూ ఉన్నారు. న్యాయం కోసం అడిగితే తప్పుడు కేసులు బనాయించి ఇబ్బంది పెట్టే పరిస్థితి అక్కడ కనబడతా ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మళ్ళా మరొకసారి ఈ భూమిని వేరే వాళ్ళకి రియల్ ఎస్టేట్ రూపంలో వేరే వాళ్ళకి అమ్ముకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. మరి పరిశ్రమల కోసం మేము భూములు ఇస్తే మీరెందుకు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు? మీరెందుకు రైతులకు ఇచ్చిన హామీల్లో ఉద్యోగాల భాగంగా ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు are and are package ఇవ్వలేదు? ఎందుకు ఆ ప్రాంతంలో కాలేజీలు పెడతానన్నారు, ఇంజనీరింగ్ కాలేజీ కడతాన్నారు, పాలిటెక్నిక్లు కట్టి మీ బ్రతుకులన్నీ కూడా మార్చేస్తాం, ఉన్న పలంగా ఇంతకన్నా మెరుగైన జీవితాన్ని ఇస్తామని చెప్పి ఎందుకు మీరు మాట తప్పారు? ఎందుకు ఈ రైతులను మోసం చేశారని ఈ సందర్భంగా మేము ప్రశ్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికైనా సరే వచ్చిన ప్రభుత్వం మరి రైతుల పక్షాన్ని నిలబడి రైతులకు మేలు చేయాలని, రైతుల వైపున పోరాడాలని, రైతుల వైపున పోరాడుతున్న మాకు అండగా నిలబడి రైతుల సమస్యలను తక్షణం పరిష్కారం చేయాలని ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారికి మూడు డిమాండ్లతో మేము ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. డిమాండ్ నెంబర్ వన్, అభివృద్ధి చేసిన భూమిలో ప్రతి ఎకరాకి రెండు సెంట్లు ఇవ్వాలని, అలాగే ప్రతి ఎకరాకి అదనపు నష్టపరిహారం పది లక్షల రూపాయలు ఇవ్వాలని, అంతేకాకుండా ఇంతవరకు ఉద్యోగాల పేరుతో మోసగించిన వీళ్ళందరికీ కూడా తక్షణం ఉద్యోగం ఇవ్వండి. ఉద్యోగం ఇవ్వలేకపోతే ప్రతి ఒక్క కుటుంబానికి పది నుంచి పదిహేను వేల రూపాయలు భృతి ఇమ్మని కూడా డిమాండ్ చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి మరి దీనికి సంబంధించిన మేనేజ్మెంట్ని రప్పించి ఒక పదిహేను రోజుల్లో మాట్లాడి దీనికి ఒక పరిష్కారం చూపిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఖచ్చితంగా ఇది పరిష్కారం అవ్వకపోతే ఎస్సీజెడ్లో ఎలాంటి పరిశ్రమలు రానివ్వం, కట్టనివ్వం. ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఆ భూములు అలాగే ఉంటాయి. అవసరమైతే ఆ భూముల్లో మరి తిరిగి మేమే వ్యవసాయం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.